బిఎస్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగింది. బీరం బుల్స్ అండి, బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. సాంబా ధర్మ గిత్తల జత అండి. ఇప్పుడు వచ్చే గిత్త ధర్మ, మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త, హెవీ బాడీ హెవీ స్ట్రక్చర్ కలిగిన గిత్త అండి. సాంబా ధర్మ గిత్తల జత. బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, సుబ్బరాయన కొత్తూరు గ్రామం. ధర్మ సాంబా గిత్తల జత.